ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన బైబిల్ వర్డ్స్ క్రైస్తవ, హిందూ, ముస్లిం సోదరులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. అయితే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడండి. ఇది ఎవరి మనోభావాలను కించపరచాలన్న ఉద్దేశంతో కాదు, కానీ ప్రజలు నిజానిజాలను తెలుసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేశాను. కాబట్టి ఒక్కసారి మంచి మనసుతో ఆలోచిస్తారని నా ఉద్దేశం. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోనికి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోనికి వెళ్తే, ఇప్పుడున్న వాతావరణం వర్షాకాలం. అయితే మనం వర్షంలో కొన్ని రకాల వర్షాలను చూసే ఉంటాం. ఉరుములు పిడుగుల వర్షం, వడగళ్ళ వర్షం, ముసురువాన, తుఫాను, ఇలా చాలా వర్షాలను చూసే ఉంటాం. అయితే బైబిల్లో కూడా కొన్ని వర్షాలను ప్రస్తావించబడింది. ఒక్కసారి అవేంటో చూద్దాం. ఆదికాండం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో నలభై పగళ్ళు నలభై రాత్రులు నోవహు గారి కాలంలో ప్రచండ వర్షం కురిసినట్లు చూసాం. ఇక రెండవది, మోషే గారి కాలంలో ఫరో ఇశ్రాయేలును బానిసలుగా చేసిన కాలంలో వారిని విడిపించే సమయంలో నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మోషే గారు ఫరోను విడిచి ఐగుప్తు పట్టణం నుండి బయలుదేరినప్పుడు వడగండ్ల వర్షం పడడం చూస్తాం. ఇక మూడవది, ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో పాడి పంటల కోసం దేవుడు తొలకరి వానను కురిపించడం చూస్తాం. ఇక ఫైనల్గా నాలుగవది, సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును అన్నారు. అలా కారినందుకే కదా విజయవాడ వరదల్లో అతలకుతలమైనట్టు చూసాం. ఓకే, ఇదంతా బాగానే ఉందండి, కానీ ఇంతకు ఇదంతా మాకెందుకు చెప్తున్నారు అంటారా? అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు ఒక విచిత్రమైన వర్షాన్ని చూపిస్తాను చూడండి. భాగవతం మూడవ స్కందం ఆరు వందల ఎనభై తొమ్మిదవ పద్యంలో కృష్ణుడికిని హిరణ్యాక్షకుడికిని యుద్ధం జరిగిన సందర్భంలో రాక్షసుడు ఉండారికాక్షుని మీద కోట్ల మంది మాయలు ప్రయోగించాడు. భూమండలమంతా దుమ్ము దుమారంతో కటిక చీకటితో నిండిపోయింది. మేఘాలు ఆకాశమంతా కమ్ముకుని భయంకరమైన శిలలు, మలమూత్రాలు, కుళ్ళిన ఎముకలు, రక్త ప్రవాహాలు కురుస్తూ గొప్ప సంక్షోభాన్ని కలిగించాయి. అదండి ఇది నేను చెప్పిన వర్షం. ఏనాడైనా ఇలాంటి మలమూత్రాల వర్షం చూసామా? ఒకవేళ మనపై కురిస్తే చిచ్చే అనుకుంటాం కదా. ఇప్పుడు చెప్పండి, ఏ గ్రంథాలు సైన్స్కి దగ్గరగా ఉన్నాయి? బైబిల్లో చెప్పిన వడగండ్ల వాన నేటికీ ఉంది, కానీ ఇలాంటి మలమూత్రాల వాన నేనెప్పుడూ చూడలేదు స్వామి.